దాని ప్రకారం పంచిపెట్టండి ఇవి ముఖ్యంగా పేద రైతులకు గవర్నమెంట్ ఇస్తున్నారు కదా ఇబ్బంది అవుతుందేమో సార్ మాకే నీతులు చెప్తున్నారా దేశం మారిపోయిందన్నమాట కానీ కేశవరావు మారడు గుర్తుంచుకోండి అంతే సార్ డ్యూటీ కోసం సిన్సియర్ గా బ్రతకటం కంటే మీ బతుకుల కోసం మా మనుషులుగా బ్రతకటం మీకు చాలా ముఖ్యం అర్థమైందా వెళ్ళండి ఏదో భగవంతుడు దైవల్ల మనం గొప్ప స్థితిలోనే ఉన్నాం ఇంకా ఎందుకండి నేల మీద గింజలతో అద్దుకున్నట్టు మీకు గొడవలు చూడు పేదవాడిని ఇంకా పేదవాణ్ణి చేసినప్పుడే గొప్పవాడు గొప్పవాడుగా ఉంటాడు వాడు పెరిగితే మన కాడు పట్టేదెవరు మన మూటలు మూసేదెవరు అప్పుడు వాళ్ళకి మనకి తేడా ఏమిటి ఒక్కటి గుర్తుంచుకో ఇది మా తాతల కాలం నుంచి మేం పాటిస్తున్న శిలాశాసనం మనం డబ్బు గలవాళ్ళం కానీ ఆ డబ్బు దాచుకున్నప్పుడే మనకి గౌరవం డబ్బు ఖర్చు చేయటం నాకు ఇష్టం ఉండదు అది తెలిసి కూడా మళ్ళీ మళ్ళీ అడగడంలో నీ ఉద్దేశం అలాగా నీ మొండితనం నా దగ్గర పనికిరాదు డబ్బు ఖర్చు పెట్టడం నీకు సరదా కావచ్చు కానీ దాని విలువ నాకు తెలుసు నీకు పైసా కూడా ఇవ్వను ఇది వరకు అనేక సార్లు చెప్పాను ఇప్పుడు ఆఖరిసారిగా చెప్తున్నాను నా కర్మకాలి మీ బిడ్డగా పుట్టాను మామూలు మనిషిగా పుట్టుంటే నాకు ఈ ఖర్చులతో అవసరం లేదుగా ఐ వాంట్ మనీ ఐ వాంట్ మనీ నువ్వు అరిచి గీ పెట్టినా సరే నా నిర్ణయం మారు ఎలా ఇవ్వరా చూస్తాను ఇచ్చేదాకా అన్న నిన్ను మానేసి ఇక్కడ మీ తండ్రి కూతురు మధ్య చచ్చిపోతున్నానే బాబు ఆయన లాంటి మొగుడు నీలాంటి కూతురు దొరుకుతుందనే కాబోలు మా పుట్టింటి వాళ్ళు పోతూ పోతూ నాకు కొంచెం డబ్బించిపోయారు నేనిస్తానుగా ఏయ్ నువ్వు మనిషివా దున్నపోతువా రోడ్డు మీద సైకిల్ నడిపడం ఇలాగేనా బో బోలా గీలా కళ్ళు మూసుకుని కారుతో కుద్దసి నన్నే దబాయిస్తావేంటి ఆ దృష్టవంతుడిని బ్రతికావు అసలు ఇలాంటి డొక్కు సైకిల్ తగ్గుతున్నందుకు నిన్న బొక్కులో తోయించొచ్చు తెలుసా ఇదిగో మాటలు జాగ్రత్తగా రానీ నాది చొక్కు సైకిలా మొన్ననే ఓవరాలింగ్ చేయించా నైన్టీన్ ఫార్టీ మోడల్ ఇప్పుడు ఇండియాలో దొరకదు పోనీలే వేల అతంతా మనకెనుకో హుయ్ ఊరికే పోనిస్తానా నా సైకిల్ బెండ్ అయిపోయింది బట్టలన్నీ పడిపోయి చూడు మోచ ఎంత కొట్టుకుపోయింది ఏడోకు ఇదిగో ఐదు వందల పాతిక పాతిక యాభై వంద చాలు ఇవిగో ఏయ్ మళ్ళీ మాట్లాడితే వేగించు కొడుతుంది తీసుకో కొండ ముచ్చులు ఏ అలాగే ఎవరనుకుంటున్నావు ఎక్స్ మినిస్టర్ రావు బహదూర్ దుగ్గిరాల కేశవరావు గారి కూతురు దుగ్గిరాల కేశవరావు బొంగరాల అప్పారావు ఎవరి కూతురు ఏంటి కళ్ళు మూసుకుని గుద్దాడు ఈసారి దొరకని చెప్తాను ఏదైనా అప్పుడేంటికి వచ్చేసేయమంటే అవిలోనే ఉండలేకపోయావా చెల్లెంబకు కోపం వచ్చినట్టుంది రాధవ్ మరి ఇవ్వలేకదాసి వచ్చి తలెంటి తన నుంచి చెప్పానా ఇదొక వెళ్ళిపోతావా ఓహో సంగతి నీతో చెప్పుకున్న రోడ్లను అందుకు నన్ను కోరొచ్చి గుర్తూసుండు బాబు నిన్ను అదనపులా పెట్లా పోతున్నాను త్వరగా పెళ్ళానికి తెచ్చుకున్నావంటే నేను హాయిగా కూర్చుని ఏదో ఆ ఈ ఏడి సిడి అనుకుంటాను పెళ్ళంటే కిరాణా కొట్టుకెళ్ళి మిఠాయి కొనుకొడొ అనుకున్నా అమ్మా పెద్ద ఏనుగుని కొనుక్కున్నట్టు నాకు ఆకలిస్తుంది వెళ్ళి వంచేద్దామా అంత వచ్చే శుక్రవారం రోజు మా ఇంట్లో లక్ష్ొత్తలనో ఉందిగా అన్నయ్య ఏంటి ఇంగ్లాండ్ బంగారం రేటు పావలా పడిపోయింది పావలా కాకపోతే అర్ధ రూపాయి పడిపోయి మనకేమి నష్టం బంగారం దా బంగారు వ్యాపారం వడ్డానికి అర కేజీ చాలట అర్ధ కేజీ ఏమిటి పుట్టి కేజీ చేయించు గర్భవతి కదా మొక్కరాడు పుడితే మువ్వలు మొలతాడు మురుగులు చేయించవచ్చు ఆడపిల్ల అయితే అన్ని ఆభరణాలు చేయించవచ్చు చాలు అండి పెట్టకారు కారింగ్ గదిలో చేయిస్తానన్నారని అడిగా ఒత్తులుగా చేసి వెలిగించే ఒక తల్లి నీ నెత్తురిని అత్తరగా పూసుకునే ఒక చెల్లి నీ చెమటని వడ్డానంగా